Good evening friends. Night 9 అయింది, 3 గంటల లేటు. ఇప్పుడు ఎక్కడున్నారా మనం? మామది రైల్లో ఉన్నాం కదా. పిచ్చోడు, అది కూడా తెలియదు నీకు. మా ఆమెకు అదే పని, యాడికి పైన ఇదే పని. పొద్దున్న లేచింది, పనుకుంది రైల్లో, పక్కేసింది. ఆ సామరంగా. ఇగో కళ, ఓ పెద్ద మనిషి బాగున్నావానా? నీకు తెలవట్లే వీడియో చాలా లెక్క బాధ్య మీ ఊరోళ్ళు చూస్తారు తెలుసా?
గూడూరు జంక్షన్ దాటింది ఇప్పుడే.
గూడూరు జంక్షన్ దాటిందంట. టైం ఎంతైంది? టైం
టైం 9:34.
9:34కి గూడూరు జంక్షన్లో ఉంది. శ్రీకాళహస్తిలో ఉండాలి లెక్క ట్రైను. ఏం ట్రైన్ రా? కృష్ణా ఎక్స్ప్రెస్. కృష్ణా ఇడిపోయి కృష్ణా. ఏం ట్రైన్ రా? ఏం ట్రైన్ కొన్నావురా నువ్వు? 3 గంటలు లేటారా? ఓ వీళ్ళు పక్కలేసారు డైరెక్ట్గా. ఈ ఈశ్వరుడికి సీటు ఇత్తి ఇల్లు అంత అన్నారంట. అట్నే ఉంది వ్యవహారం. ఓ కొడక ఓపిక లేదు నాయన. ఈడోడు పైన పడుకుండు నాయన, వాడు దేశానే మర్చిపోయిండు. నిద్రపోతున్నావా? వద్దురే వీడు గోపిక బామ్మతి కొడుకు. ఊ కార కొడతావు, 3 గంటలు లేటు పొడిచి.
అది పడుతుంది, అది పడుతుంది. దానికి ఇది ఎవరిది?
ఓ బాబాయ్ ఆరణ కొట్టదని చెప్పా, వీడియో ఇస్తాను నేను. అటు ఆరణ కొట్టి ఇటు ఆరణ కొట్టి చస్తాను నేను. వద్దురా తిరుపతి అన్న, వత్తా వత్తా నేడ్చిండు. ఇప్పుడు ఎల్లముఖం వేసిండు. బామ్మర్ది నవ్వులు నీ అక్క మసి. ఫ్రెండ్స్ నేను చేయకో పెట్టిన బామ్మర్ది అయిపోయింది కూడా. మసి మాకు ఇది ఒకటి దొరికింది గంగాళం. ఇగో గంగాళం యాడికి పోయింది గంగాళం వస్తుంది పాపం. మాయామ డ్యూటీ ఎక్కింది. మా మాయామకు మాట్లాడే శక్తి లేదు. నీకు కావాలి బోర్న్విటా. ఏ ఊర్రా పిల్లగా నువ్వు? ఏ ఊర్రా నీది? ఇగో ఆడ నుంచో వస్తా ఇలాంటి తిరుపతి పోతున్నారు. తిరుపతి ఆల్రెడీ టీటీడీ టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అప్డేట్స్ ఏందో. ఓ కొడుకా, ఇది మా భోజనం ఇవ్వాల. మా వీటికి ఇదే సరిపు కదా. అమ్మాయి బాగున్నావు కదా?
బానే ఉన్నా.
ఏం చేస్తాం లేక ఎట్టొకట కానీ.
నీకానా?
నువ్వు అమ్మాయి కొద్దిసేపు ఆడుండు,
నీకేసుకుంటా ఒక 5 నిమిషాలు.
ఆడుండులే. ఎండకి ఎండగా చీకట పడింది, ఎండేంది. తినరా అన్నం ఎప్పుడు చూడలేరు నువ్వు? కొత్త నాకెళ్ళి బాగా అయిద్దా? మళ్ళీ వచ్చిన కూడా కెట్టానే, అది కూడా దొరికిందో కదా సంక నాకు. ఇంకా అది పరిస్థితి ఫ్రెండ్స్. నేను తిన్నా, ఆకలి అవుతుంది.
మంచిగానే ఉంది బాబు.
బాయ్.
అన్నం ఉంటది, గంట కంటే తర్వాత మళ్ళీ ఉండదు.
ఉండదు కళ, నువ్వు ఉండిన అన్నం ఉంటుంది కళ, నువ్వు చెప్తేనో పాలేదు.
నీ కట్ల పొయ్యి మీద ఉండేది కావాలి.
కట్ల ఏమి ఉన్నాయి కదా, ఉంటుంది.
ఉంటది, ఉండకపోతే రేపు తెల్ల చూస్తావు అది.